ಜೆಸಿ ನೋಬಲ್ವಾ ನೀರು ಡೌಟ್ ಪಡಿ ఏంది పరిస్ మనకి ఎందుకంటే ఒకరైతే దొరుకుతున్నారా నిన్న వాళ్ళు రా இங்க இருந்து போயிடலாம் உடனே வந்துடலாம் இங்க இருந்து போயிடலாம் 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 இங்க இருந்து போயிட காடு ஆதினாராயணேபி கா அதே விதமான இப்படிக்க

రిపోర్టర్ కన్వర్ట్ నిన్న సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి దగ్గర ఒక హత్యా నేరం రిపోర్ట్ అయింది దాంట్లో పెంచిలైన వ్యక్తిని ఆ ఆపీటీ కాలనీ అలానే గుడిగాడి తోటకు సంబంధించిన వాళ్ళు గతంలో వాళ్ళకున్న పాత గొడవలు హిల్ ఫీలింగ్స్ వల్ల అతన్ని హత్య చేయడం జరిగింది దాంట్లో భాగంగా మా ఇన్స్పెక్టర్ వేణుగారు మా ఎస్టీగారి ఆధ్వర్యంలో ఉన్న స్పెషల్ టీమ్స్ ఈ వీళ్ళ దాన్ని పట్టుకోవడానికి కోసం వేరియస్ ప్లేసెస్లో సెర్చ్ చేస్తుంటే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీము ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీలోకి వచ్చారు వచ్చినప్పుడు తెల్లారుజామున మా హెడ్ కాన్షియల్ ఆదినారాయణ కట్ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి చెట్టుజాడు నుంచి వచ్చి అతని మీద దాడి చేయడం జరిగింది ఎవరును అని అడుగుతున్నప్పుడు దాడి చేశాడు అతను వచ్చి ఆ క్రమంలో ఈయన చేతిలో అడ్డు పెడితే ముందు షోల్డర్ మీద తర్వాత చేతి మీద గాయమైంది అతను పెట్టిన కేకలకి మా ఇన్స్పెక్టర్ వేణు ఎమ్మడే పక్కన దగ్గరలో ఉన్నాడు ఆయన పరిగెత్తుకుని వచ్చి ఎవరో అగంతి కూడా దాడి చేస్తున్నాడని చెప్పి కేకలు వేస్తూ ఉండగా ఫైర్ వార్నింగ్ షాట్ పైన కాళ్ళలో కాల్చి చెప్పాడు ఆయన పర్సనల్ పిస్టల్ తోటి నెక్స్ట్ రెండవ రౌండ్ పైకి వస్తుంటే కాళ్ళ మీద కాల్చారు కాల్చినప్పుడు అతను కత్తిని కింద పడేసేసి చంపది నాకు కాల్చుద్ధన్నప్పుడు ఎవరు నువ్వు ఏంటి అని అంటే స్టోన్స్ నేను నిన్న ఈవినింగ్ ఇలా ఫలానా చంపిన గేమ్స్ ఉంది నేను ఇట్లా మీరు ఏదో ఎవరో నాకు తెలియక ఇట్లా కన్ఫ్యూజ్ చేయవచ్చు అని చెప్తాడు దాంట్లో జేమ్స్కి షో మన రైట్ నీ క్యాప్ ఇంజరీ అయింది అలానే హెడ్ కానిస్టేబుల్ గారికి కూడా షోల్డర్ లెఫ్ట్ షోల్డర్ అతి చెప్పిన గాయం అయితే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళిద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వచ్చారు డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు ఇద్దరు ఇద్దరు అవుట్ ఆఫ్ ద ఇంజర్ అయితే సేఫ్ ఈ కేసులో దర్యాప్తు మాత్రం ముమ్మరంగా చేస్తున్నాము ఆ ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు సౌజన్య గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఈ ముదాయల గురించి బాగా ప్రత్యేకంగా దర్యాప్తు చేపట్టడంతో పాటు వీళ్ళని పట్టుకునేదానికి నీరుగా టీమ్స్ ఫామ్ చేసి చెప్తున్నారు మాక్సిమం ఇవాళ రేట్లో అందరినీ పట్టుకుంటామని చెప్పి సుమారు పది మంది నేరంలో పాల్గొన్నారు వాళ్ళతో పాటు కొంతమంది ఎపెడార్స్ కానిస్టేబుల్స్ ఉన్నారని చెప్పి చెప్పి చెప్తున్నారు వాళ్ళు ఎవరెవరు ఉన్నది ఈరోజు ఇన్వెస్టిగేషన్లో ఫైనల్ అవుతుంది ఇక్కడికి ఎంతమంది వచ్చారో తెలియదు కానీ ఒక్కడ మాత్రం అంత కూడా దా మన మీద దాడి చేసింది ఇక అంటే మనకి ముందస్తుగా ఎంతమంది వచ్చారనేది తెలియదు ఫోర్ మెంబర్స్ ఏదో వచ్చారని చెప్పి కొంతమంది బయట చెప్తున్న టీ స్టాల్ దగ్గర వాళ్ళు కుర్రవాళ్ళు ఎవరు మనుషులు ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ అయితే ఉంది అంతకంటే ఎక్కువ మంది ఉన్నారో ఉన్నారో తెలియదు ఇది జేమ్స్ అనేవాడికి గతంలో క్రిమినల్ కేసులు ఉన్నాయి ఎన్డిపిఎస్ కేసులు నార్కోటిక్ డ్రగ్స్ కేసెస్లో ముద్దాయి ఆ కేసుల్లో ట్రైల్కి ఇంకా రాలేదు అనేది పేర్లు తెలిసినవి కానీ వాళ్ళ ఎస్పీ గారు ప్రతి వారం ఆదివారం రౌడీ షీటర్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి నెల్లూరు జిల్లాలో జరిగే అసాంఘిక శక్తులు కావచ్చు రౌడీ హెల్మెంట్స్ కావచ్చు వాళ్ళని కంట్రోల్లో పెట్టడానికి గతంలో కాకుండా ప్రత్యేకంగా ఇప్పుడు చర్యలు చేపట్టారు ప్రతి వారం ఆదివారం కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము నేరాలకు పాల్పడద్దు అని చెప్పి చెప్పి అయినా కూడా కొంతమంది వాళ్ళ పాత బుద్ధి పోల్చుకోకుండా కొంతమంది క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు అలాంటి వాళ్ళని ప్రత్యేకంగా ప్రతి పోలీస్ స్టేషన్లోనూ యాక్టివ్ క్రిమినల్స్ అని చెప్పి చెప్పి యాక్టివ్ రౌడిషిటర్స్ యాక్టివ్ క్రిమినల్స్ అని చెప్పి లిస్ట్ అవుట్ చేస్తాము వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఫర్దర్ నేరాలు జరగకుండా చూస్తాం